ప్రణీత్ ఈయన తెలుసండి మా తాడిపత్రి ఆనందరావు అంకెల్ నమస్తే అంకెల్ నమస్తే ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు సర్వేయరానంద ఇండస్ట్రీ ల్యాండ్ అప్ప చెప్దామని పిలిపించాను మశ్చింజ చేసేలోపు ఏదో ఒకంగా రెందుకు అంటే ఈయన కూడా మా ఆనందం అంకెలా ఎత్తుగా దిట్టంగా ఉంటేనో ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా కరెక్ట్గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వండి దానికి ఏం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి కన్ఫ్యూజన్స్ అన్ని క్లియర్ అయిపోతాయి ఉండదా హలో నేను చెంగల్ రాయుడు మాట్లాడుతుండా అరే చెంగల్ రాయుడు ఇన్ని దినాలు కాదు వచ్చినానా ఏంటి రావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బాయ్ చాలా గొప్పోడైనాడు ఎవరిది నువ్వే మాట్లాడు హలో అనంద్రా అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారు అంకిల్ మంచిగున్నా గాని ప్రణీత్ అంటే ఎవరు పిల్ల గాని నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకిల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడు ఎలా చెప్పండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా అడగందని చెప్తానని తగిలి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంత ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైసా పట్టిన ఏమంటారు నువ్వు అంతగా చెప్తేనే కాదంటానా అనైతే అయితే మనం ప్రొసీడ్ అయిపోతాం చెప్పద్దు హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాడిని జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో కాస్ట్ ఫీలింగ్లు ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణీత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ గారు ఎంతగా చెప్తున్నారు కాబట్టి ఇది పో తాగిరా రండి బాబు అది చూడు ఒరే రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది మాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ నీ పీక కట్ చూసారా మళ్ళీ ఆనంద రప్పి లేకుండా ఎలా లాక్ చేశాను ఇదే ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణ్యా చెప్తాను ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ మనిషి అని నిక్కునే ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు బన్నీ అంటారు అంటారు నిజం ప్రసాద్ నువ్వు ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఎతవల్లాగా అరంజు గారు కాదురా మర నువ్వు ఆయన అలా బండబూతులు పెడతా ఉంటే భక్తి పాటలు అలానే ఏంటంటే ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకుని ఇలా నోటుతో తీర్చుకుంటాడు ఓహో ఇది ఏంటంటుంది అనమాట ఆ చూసిన అంబుతుల్లో పెరిగే బుర్ర పెరం లేదంటరా బుర్ర తక్కువ నేను తిట్టేదా ప్రసాద్ గాండి కాదు మీ నామేజ్ చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి గారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళు నమ్మరు రామా వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి ఇక్కడ నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే అనేగా పిచ్చి బాబు ఎందుకో ఫస్ట్ టైం పూజను చూసినప్పుడు లుక్స్ వైస్ నా డ్రీమ్ గర్ల్ మ్యాచ్ అయింది అనుకున్నాను ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది అంతా వివలు అంత వివలు సార్ ఎవరన్నా చూస్తాడు బాబు సూపర్ లేదా లేదురా ఇవాళ నాన్ వెజ్ వండకూడదు పూజ నువ్వు పూజ చేస్తే నేను పస్తున్నా అది కాదు నాన్న ఇవాళ ఒక్కరోజు నాన్ వెజ్ అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని వాడు అయితే మాత్రం అమ్ముతో అలాగా ప్రవర్తించేది వాణ్ణని వెళ్ళాబా ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళకా ఆర్తిక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడదే ఆశపడుతుంది కాని వాళ్ళకి అవేమో అర్థంకావా చూడవడా ఎలా బాధపడుతుందో అమ్ముని తర్వతాడా తరుతాడు ఈడియట్స్ ఎగ్ తొద్దునాయి ఇలాంటప్పుడు షారుఖాన్ ఏం చేస్తాడో తెలుసా ఏం చేస్తాడు ఈ సిచువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరో ఇంత కలిపి బోన్ చేస్తాడు షారూక్ చేస్తాడు మరి వెంకీ ఏం చేస్తాడు చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు మాత్రం మండిపోతాంది ఏడు సాకు సత్తిగాడు వెళ్ళి ఓట్లు పోయినాడు కదా యాదవ్ తెస్తాడే హలో ఆనందరావు అంకల్ నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను ఏం లేదు అంకల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్ గా ఉంది అంకల్ పండుగ పూట నాన్ వెజ్ వండలేదని ఇంత వాళ్ళ అబ్బాయి కంచెం నెలకి సెంటిమెంట్స్ లేని చోటు సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ వేడిగా ఉండండి చెప్తాను అరే డౌట్ ఏంటి అంకుల్ చెప్తున్నాను కదా నైన్టీ పర్సెంట్ మీకే ఉంటుంది ఆడు చూడరు మనం వండేసుకుని అతను ఏదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్టంటున్నాడు మేనర్స్ లేని అదవును మీ టచ్లో ఉండండి ఉంటాను

నువ్వే కూడా వచ్చిన కదా అబ్బీ మీరు కార్తీక్ సోమానం చేసుకుంటారా ఓకే ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం పెళ్ళి పెట్టిస్తాం అట్లా తాతి చేసుకుంటాం పడగ వేసుకుంటాం అమ్మా పండగ తినగ మాంసం అడిగింది సారీ అమ్మా పర్వాలేదురే తిన ఇదేంటారు ఫోటో తినిపిస్తున్నారు ఫోటో కాదబ్బీ పోయిన పెండ్లాగి పెట్టి ఆమె ఎంగిలేని తిట్టట నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇయని సాధస్తం అనిపిస్తాయలే బలవరే నీకు సెంటిమెంట్స్ లేమని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావుకి ఫోన్ చేశావు ను జాంకులు ఎప్పుడకు ఫోన్ చెయకు ఏమన్నా ఉంటే మాట చెప్పు ను ఎట్లా ఎట్లా చేశాంగా ను కూడా બોంజీ రాబా మి నీ ఏదరా చేస్తావ్ సెట్ చేశానా ఆ థాంక్స్ అండి మనలో మన థ్యాంక్స్ ఏంటండి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది అక్కడ భార్య భర్తలు కదా మనం కాబోయే భార్య మనం కలిసి పోంచేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్యగారు చెప్పారు ఈయన ఒక టైంకి వచ్చేస్తాడు ఇలా చేర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే తినండి ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏగి తిరిగినట్టు ఆ వెంకి గారు కట్ట పట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడు అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఊపిరి పెట్టమ్మా మన పని అయిపోయిందోండి లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం సరే అకౌంట్స్ లో తప్పు నువ్వు చేసి పాప అతను అంటావేంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపిక పట్టు అంత మంచి జరుగుద్ది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తంతాడా ఏం పని ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పుకో బావా ఒక ముద్దిస్తే తప్పుకుంటా ఏంటి బావా అసేంగా తప్పుకో అసేంటి నా బాయ్ మొగనే కదా బోదులు బావా మీరేం ఫీల్ అవ్వకండి పూజ గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి ఏదో లెఫ్ట్ లెగ్తో ప్రసాద్ గారేమో ఇతని లెఫ్ట్ లెగ్ తో తాను ఇతనేమో భద్రప్ప లెఫ్ట్ లెగ్ తో తమ్ముతానంటున్నాడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ ఈస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతోంది చిన్న క్లూ దొరికితే ఆట ఆడిచ్చేస్తాను దొరికింది కొంచెం ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం ఏమలుడు అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలు ఏంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్టనర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనంద్ రావుతో ఫోన్ మాట్లాడతా అంటే ఇన్నే ఏది ఈ ఫోన్లో లో అవు బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏది అది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెట్ అయింది అంటే నేనే స్వయంగా కంప్లైంట్ చూశాను ఏ రామనుజం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వెంగళ పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంటి వచ్చి చెక్ అవుట్ చేసేయండి చెక్ అట్అప్ ఏం రామ నిజం అంతే సార్ కొంచెం ప్రణీత్ని పిలుస్తారా అలాగేనండి ఒక్క నిమిషం లైన్ లో ఉండండి పిలుస్తాను అనంతరం కాడు అనంతరం నాకు ఆ విషయమై ఫోన్ చేసినాడో నేను తెలివిగా మాట్లాడిగా అనుకుంటా మీరు ఉన్నట్టు సారి నాకు చూడండి వాడి ఈజ్కి వాడి బిహేవియర్కి ఏమైనా సంబంధం ఉందా హలో నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్లూజు దొరికినట్టు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానని మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకిల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకిల్ చెప్తాను కానీ పక్కనే ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకిల్ వాళ్ళే ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా పాపం వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయుడు గడు మర్డరర్ ఇంకా ఆవ పాస్తే అదవా పరాయాల సొమ్ము పటికి బెల్లం తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసిన వాళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా కాదురాయుడి మామని పెట్టలేకపోయినా

హలో మీరు ఇచ్చిన కంప్లైంట్ కి స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడం టైం బ్యాడ్ కాకపోతే కరెక్ట్ గా ఈ టైం కి రిపేర్ అయిపోవడం ఏంటి చలో మన అకౌంట్స్ చూసుకుందాం ఏమయ్యా ఆ ఫోన్ పని చేస్తాను నీకు తెలుసా మరి ఎందుకు చెప్పలేదు మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో నీలో సాడిజం కూడా ఉందనమాట ఈ టెన్షన్ నేను తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంతవరకు వచ్చిందో చూపిస్తా చూపిస్తా ఉండండి ఏంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మన ఉండే ప్యాలెస్ కేదలు కనపట్లా థియరిటికల్ గా తించే ప్రాక్టికల్ గా పనిచే అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతాది కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తాం ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేసి సార్ టైం పట్టొచ్చు ఈ లోపు వాళ్ళు మనం లేచి వచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కే పోవాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో అవు దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉందండి మరి ఊళ్ళో రాసుకోవచ్చా పళ్ళు చేయగానే పంచం మాత్రం వేస్తావుసారి పట్టుకోబోయ్ ఎవడన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరేలే పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను వేసుకోవటానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని అదే నేను చేస్తాను మీ అర్థమైన పిల్లల్ని ఎండ చేరుండాయి పని చేస్తాను గుత్తు చూతు లేద చేస్తే లేకుండా పడి ఉంటాడు మియా నీ అబ్బు జదో పిల్లి సచ్చినది దీని

చూసేవరా వాళ్ళ చే స్వరూపం రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగే నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో ఇప్పుడు చెప్పావా ఏం జరిగిందో తెలుసా ప్రాణం వాడు రోజు ఈ టైం కుక్కల్ని వదులుతాడు ఆ పెద్ద కుక్కలను వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా కన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తుంది నచ్చపోతే కరిచేకి ఒక అంటారు కదా ఇది కరిచెక్ కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మో మీరు అట్టేళ్ళు అమ్మోయోయి నేను ఎట్లెళ్తేడు చూస్తుందేంటి جبتا ہے eh,